ఇరవై తొమ్మిది కార్మిక చట్టాలను నాలుగు లేబర్ కోడ్లుగా కుదించడాన్ని నిరసిస్తూ జూలై తొమ్మిదిన తలపెట్టిన దేశవ్యాప్త సమ్మెలో ప్రతి ఒక్కరూ భాగస్వాములు కావాలని జాతీయ కార్మిక సంఘాల జేఏసీ పిలుపునిచ్చింది. పెద్దపల్లి జిల్లా రామగుండం ఎన్టీపీసీలో ఐక్య వేదిక నాయకులు సమావేశమయ్యారు. కార్మికులను కట్టు బానిసల్లాగా మార్చేందుకు కేంద్ర ప్రభుత్వం కుట్రలు పన్నుతుందని ఐఎన్టీయూ జిల్లా నాయకులు బాబర్ సలీం పాషా ఆగ్రహం వ్యక్తం చేశారు. దేశంలో ప్రైవేటీకరణను ప్రోత్సహిస్తూ బడా వ్యాపారవేత్తలకు కొమ్ము కాస్తున్న బీజేపీ ప్రభుత్వానికి గుణపాఠం చెప్పాలన్నారు. పండించిన పంటకు కనీస మద్దతు ధర కోసం పోరాడిన రైతుని ఆదర్శంగా తీసుకొని కార్మికులు సమ్మెను విజయవంతం చేయాలన్నారు.
తేదీ తొమ్మిది జూలై రెండు వేల ఇరవై ఐదు నాడు జరుగుతున్నటువంటి దేశవ్యాప్తంగా సార్వత్రిక సమ్మెలో భాగంగా కార్మికులకు జరుగుతున్నటువంటి ఈ పదకొండు సంవత్సరాల భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం యొక్క నిరంకుశత్వము, కార్మికుల పట్ల వివక్ష, కార్మిక విధానాలు, కార్మిక చట్టాలను దాదాపు డెబ్బై సంవత్సరాల నుంచి కష్టపడి సంపాదించుకున్నటువంటి చట్టాలను రూపుమార్పి సింగిల్ విండో కింద నాలుగు చట్టాలని కుదింపు చేసి ప్రైవేటీకరణకు దోహదపడేలాగా, కార్మికుల పని దినాలు ఒత్తిడి అయ్యేలాగా, కార్మికుల సంక్షేమ కార్యక్రమాలను ప్రైవేటు యాజమాన్యాలు ఎగబెట్టేలాగా, భూములు కానీ, జనవనరులు కానీ, ధన వనరులు కానీ.